సో తెలు తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా. ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, పూరా తెలంగాణ తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా? ఇంత మంచి నేచర్ ని కూలగొట్ట.
అంటే మీరు ఇంతగానము ఆ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, నాలుగు వందల ఎకరాలు మా యూనివర్సిటీ అని మాట్లాడుతున్నారు, కానీ అసలు ఆ ల్యాండ్కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే, అవును, యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి?
ఉమ్.
ఎందుకున్నాయి యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు?
ఆ నాలుగు వందల ఎకరాల్లో ఉన్నాయంట.
మా యూనివర్సిటీ అండి, మేము మేమున్నది అది, మా క్యాంపస్ లోపల ఉన్నది, మా కంపౌండ్ లోపల ఉన్నది అది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే ఇది ప్ర- ప్రజల ఆస్తి, ప్రభుత్వ విజయం, మేము కోర్టులో కేసేసి కొట్లాడి గెలుచుకున్నాం, ఇది అప్పుడు ఎప్పుడో ప్రైవేట్ సంస్థ కేటాయించిన భూములని ఆయన చెప్తున్నారు.
ఆ.
Nineteen seventy four university establishment అయింది. అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలని చెప్పి, అవునా కదా? యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం. ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ అది చేస్తున్నారంటే యూని.